హలో అండి, welcome to my channel. ఈరోజైతే మనము సిరి క్రియేషన్స్లో ఉన్నామండి. వీళ్ళ బొటిక్ నుంచి అయితే ఈరోజు మనం చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూడబోతున్నాం అనమాట. ఈ works చూసారంటే మీరు woww అనాల్సిందే, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయండి. చాలా హెవీ బ్రైడల్ కలెక్షన్ అనమాట. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ బొటిక్ వచ్చేసి మన బోడుప్పల్లో ఉంటుందండి. నేను ఫుల్ అడ్రస్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆన్లైన్ ఆర్డర్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్ ఆర్డర్ చేసుకోవచ్చు అండి.
హాయ్ అండి, welcome to Siri creations. మరికొన్ని డిజైన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఇవాళ అన్ని మగ్గం కలెక్షన్సే వచ్చాయండి. వెడ్డింగ్ సీజన్ కదా, అన్ని మగ్గమే ఉన్నాయి. సో ఎలా వర్క్ చేసాము ఒకసారి మీకు చెప్తాను చూడండి. ఇది శారీ చూడండి ఫస్ట్ మీరు. శారీ అంతా పర్పుల్ సిల్వర్ గోల్డ్ కాంబినేషన్లో ఉందండి. మొత్తం అంతా లైన్స్ వచ్చేసాయి. సో ఇందులో ఉన్న వర్క్ చూడండి. ఈ వర్క్ని రిలేట్ చేసుకుంటూ చాలా సింపుల్గా అడిగారు కస్టమర్. సో వర్క్ అన్నది ఇలా తీసుకోవడం జరిగిందండి. ఇది చూడండి మీకు ఇది చూడండి. సో దీంతో రిలేట్ చేసుకుంటూ వర్క్ అన్నది ఇలా తీసుకున్నాము సింపుల్గా. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి శారీ బార్డర్ని అటాచ్ చేసుకుంటూ వర్క్ని ఇలా కంప్లీట్ చేసాము. ఇందులో మీరు చూసారంటే థ్రెడ్, స్ప్రింగ్, కర్దానా ఈ త్రీ కాంబినేషన్స్తో వర్క్ ఇలా కంప్లీట్ చేసామండి. ఇది simple at the same time చాలా బాగా వచ్చింది పీస్ అయితే. ఫ్రంట్లో కూడా మీకు ఇలా వచ్చేసిందండి. ఇది ఒక కాంబినేషన్ అండి. దీనికి కూడా మగ్గం టాజిల్స్ ఇలా ఇచ్చేసామండి. టూ సైడెడ్ మగ్గం టాజిల్స్ ఇచ్చాము, డిజైన్ రిలేటెడ్. ఇంకా శారీకి కూడా సింపుల్గా ఇలా టాజిల్స్ ఇచ్చేసామండి. శారీ కాంబినేషన్ ఇంకా బార్డర్ కాంబినేషన్ తీసుకుంటూ ఇలా టాజిల్స్ని కంప్లీట్ చేసాము. ఇంకొక కలెక్షన్ వచ్చేసి ఇదండి. ఇది వెడ్డింగ్ కలెక్షన్ వచ్చింది. శారీ ఫస్ట్ మీరు చూసారంటే మొత్తం అంతా మస్టర్డ్, మెజెంటా ఇంకా గ్రీన్ కాంబినేషన్లో ఇచ్చారండి. చాలా గ్రీన్గా, చాలా తక్కువలో గ్రీన్ వచ్చింది. సో వర్క్ ఎలా తీసుకున్నామంటే మనం మెజెంటా తీసుకుంటూ వర్క్ని ఇలా కంప్లీట్ చేసామండి. ఇది వర్క్ అసలు మీరు ఫినిషింగ్ చూడండి, చాలా బాగా వచ్చింది. మీకు శారీలో అంతా పికాక్స్ అండ్ ఎలిఫెంట్స్ రావటం వల్ల వర్క్ అన్నది మనం పికాక్లో సెలెక్ట్ చేసామండి. ఇందులో మీరు చూసారంటే కట్ బీడ్స్, థ్రెడ్, జర్దోజీ ఇవన్నీ కంప్లీట్ యూజ్ చేసుకుంటూ కంప్లీట్ చేసిన డిజైన్ ఇది. హ్యాండ్స్కి ఏమో ఇలా వచ్చేస్తుంది. ఇది మీరు ఫినిషింగ్ చూసారంటే చూడండి, ఇది ఎంత డీటెయిలింగ్గా ఉందో లైక్ ఫినిషింగ్ మీకు. ఇదంతా స్ప్రింగ్ వర్క్ అండి, ఎక్కడ తట్టడం కానీ అలా ఏమీ ఉండదు. ఫినిషింగ్ మాత్రం చాలా నీట్గా వస్తుంది మీకు. ఇంకా బ్యాక్లో కూడా ఇలా తీసుకున్నామండి. ఇది చూడండి, బ్యాక్లో కూడా హెవీగా వచ్చింది. Sari combination mustard, pearl, gold తీసుకుంటూ ఇలా తీసుకున్నామండి. ఇది కంప్లీట్ బ్యాక్ ఆల్ ఓవర్ బూటీ ఇచ్చేసాము. ఇంకా ఫ్రంట్లో వచ్చేసి ఇలా ఇచ్చామండి. ఫ్రంట్లో బ్యాక్లో వచ్చిన వర్క్ని ఇలా కంప్లీట్ చేసాము. ఇది దీనికి కూడా ఇలా టాజిల్స్ ఇచ్చేసామండి. ఇలా పికాక్ రిలేటెడ్ టాజిల్స్ ఇచ్చేసాము.
ఇంకొక కాంబినేషన్ మీరు చూసారంటే ఇది ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్లో శారీ ఉందండి. కస్టమర్ హైనెక్ అడిగారు. సో ఇది హైనెక్కి డిజైన్ చేసిన బ్లౌజ్ అండి. ఇందులో బ్యాక్లో మొత్తం ఇలా వర్క్ ఇచ్చామండి. ఇందులో మీరు చూసారంటే పర్ల్, స్ప్రింగ్, జర్దోజీ యూజ్ చేసుకుంటూ ఇలా వర్క్ని కంప్లీట్ చేసాము. హ్యాండ్కి వచ్చేసరికి శారీ బార్డర్ని అటాచ్ చేసుకుంటూ అదే వర్క్ని ఇలా కంప్లీట్ చేసామండి. ఫ్రంట్లో మీకు ఇలా వచ్చేస్తుంది. ఫ్రంట్లో మీకు వర్క్ ఇలా వచ్చేస్తుందండి. ఇది మొత్తం హైనెక్లో డిజైన్ చేసిన బ్లౌజ్ అండి. ఇంకొక కలెక్షన్ వచ్చేసి ఇది మళ్ళీ బ్రైడల్దండి. వర్క్ మొత్తం కట్ బీడ్స్, అదే షుగర్ బీడ్స్ ఇంకా పర్ల్ కాంబినేషన్ తీసుకుంటూ ఇలా కంప్లీట్ క్లోజ్డ్ వర్క్ చేసామండి. ఇది డిజైన్ అయితే అసలు చాలా బాగా వచ్చింది. దేనికి దానికి వేరియేషన్ కూడా చాలా బాగా తెలుస్తుంది. మీరు ఇక్కడ చూసారంటే ఇవన్నీ చూడండి, థ్రెడ్, ఇది షుగర్ బీడ్స్, పర్ల్, ఇలా మొత్తం కాంబినేషన్ తీసుకుంటూ ఇలా వర్క్ని డిజైన్ చేసాము. బ్యాక్లో కూడా ఇలా ఇచ్చామండి. బ్యాక్లో మొత్తం మీకు డిజైన్ ఇలా ఇచ్చేసాము. ఇదే సేమ్ ఫ్రంట్లో కూడా మీకు ఇలా వచ్చేస్తుంది. ఇలా వర్క్ వచ్చేస్తుంది ఫ్రంట్లో. దీనికి కూడా బ్యాక్ అండ్ ఫ్రంట్ టాజిల్స్ వచ్చేస్తాయండి. మగ్గం కస్టమైజ్డ్ మగ్గం టాజిల్స్ వచ్చేస్తాయి. దీని సెక్షన్ చూడండి, ఇది మొత్తం పింక్ వచ్చిందండి. లైట్ పింక్, పింక్కి మొత్తం సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో మాత్రమే శారీలో ఉంది. ఇది మొత్తం టిష్యూ వచ్చింది మొత్తం శారీ అంతా. సో మనం వర్క్ కూడా అలానే తీసుకున్నామండి. ఇలా డిజైన్ చేసాం దీనికి. ఇది చూడండి, హ్యాండ్స్కి ఇలా స్కెలాప్ వర్క్ ఇచ్చుకుంటూ పర్ల్ ఇంకా పోత్తో మొత్తం వర్క్ డిజైన్ చేసామండి. హ్యాండ్స్ అంతా ఇలా చాలా హెవీగా వచ్చింది ఇది. ఇంకా బ్యాక్కి వచ్చేసరికి ఇలా చేసామండి. ఇది చూడండి, మొత్తం కట్ వర్క్. ఇది ఫినిషింగ్ కానీ లైక్ వర్క్ కానీ చాలా బాగా వచ్చిందండి. ఫ్రంట్లో కూడా మీకు ఇలానే కట్ వర్క్ ఇచ్చేసాము. ఇలానే ఫ్రంట్లో కట్ వర్క్ ఇచ్చామండి. ఇదంతా షుగర్ బీడ్స్ యూస్ చేసామండి. షుగర్ బీడ్స్, పర్ల్ ఇంకా సెల్ఫ్ థ్రెడ్ తీసుకుంటూ ఈ వర్క్ని ఇలా కంప్లీట్ చేసాము. సేమ్ కస్టమైజ్ టాజిల్స్ కూడా ఇలా ఇచ్చేసామండి. కస్టమైజ్ టాజిల్స్ కూడా బ్యాక్ అండ్ ఫ్రంట్ మీకు ఇలా ఇచ్చేసాము. ఇంకొక కలెక్షన్ బ్రైడల్ కలెక్షన్ అండి. మొత్తం టిష్యూ ఎల్లో శారీ ఉంది శారీ అంతా. సో దానికి వర్క్ అంటూ గ్రీన్ అండ్ రెడ్ని కాంట్రాస్ట్ చేసుకుంటూ వర్క్ని ఇలా కంప్లీట్ చేసాం మనము. ఇందులో కూడా ఇది వర్క్ మొత్తం మీకు కట్ బీడ్స్, స్ప్రింగ్, కుందన్ ఇవన్నీ యూజ్ చేసుకుంటూ ఇలా హెవీగా డిజైన్ చేసామండి. బ్యాక్లో కూడా మీకు ఇలా వస్తుంది. ఇది చాలా బ్రాడ్గా వచ్చిందండి. నెక్ ప్యాటర్న్ కూడా చాలా బ్రాడ్గా వచ్చింది. ఇంకా ఫ్రంట్ వచ్చేసేసరికి బ్యాక్లో ఏదైతే ఉందో అదే ఫ్రంట్లో ఇవ్వడం జరిగింది. ఇలా డిజైన్ చేసామండి ఫ్రంట్లో.
దీనివే కస్టమైజ్ టాజిల్స్ ఇచ్చేసామండి. ఇలా back and front customize tassels ఇలా ఇచ్చేసాము. ఇంకొక కలెక్షన్ గ్రీన్ అండి. గ్రీన్ అండ్ పింక్ శారీ మొత్తం అంతా. సో కొంచెం డిఫరెంట్గా జ్యువెలరీ ప్యాటర్న్ తీసుకున్నామండి ఈ శారీ. ఈ వర్క్ అయితే చాలా బాగా నచ్చింది నాకు పర్సనల్గా. ఇది చూడండి, మొత్తం స్కెలాప్ ర్యాండమ్గా వచ్చింది. వర్క్ కూడా మీరు చూసారంటే పర్ల్, థ్రెడ్, స్ప్రింగ్ కాంబినేషన్లో ఇలా వర్క్ వచ్చిందండి. మొత్తం జ్యువెలరీ ప్యాటర్న్ లాగా వచ్చింది వర్క్ అంతా మీకు. హ్యాండ్స్కి వచ్చి శారీ బార్డర్ని అటాచ్ చేసుకుంటూ మనం వర్క్ని ఇలా కంప్లీట్ చేసాము. ఇది ఫినిషింగ్ చూడండి మీరు. ఫ్రంట్లో కూడా బ్యాక్లో ఏదైతే డిజైన్ ఇచ్చామో అదే ఫ్రంట్లో ఇచ్చామండి. ఇలా డిజైన్ చేసాం ఫ్రంట్లో. ఇది మొత్తం పింక్ కలర్ శారీ వచ్చిందండి. సో ఇలా ఏంటంటే పింక్ బీడ్స్ తీసుకోవడం జరిగింది దీనికి. ఇంకా టాజిల్స్ కూడా customize tassels back and front with work related ఇలా డిజైన్ చేసామండి. ఇంకొక కలెక్షన్ వచ్చి గోల్డెన్ లైట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది అసలు చాలా బాగుంది శారీ కూడా. వర్క్ని ఇలా డిజైన్ చేసామండి. పర్ల్ ఫిట్టింగ్ కుందన్ తీసుకుంటూ ఇలా వర్క్ని డిజైన్ చేసాము. ఇది వర్క్ ఫినిషింగ్ చూడండి మీరు ఎంత నీట్గా ఉందో. ఇది శారీ బార్డర్ని అటాచ్ చేసుకుంటూ హ్యాండ్స్ని ఇలా డిజైన్ చేసామండి. సేమ్ వర్క్ని బ్యాక్లో ఇలా ఇవ్వడం జరిగింది. బ్యాక్లో ఇలా ఇచ్చేసామండి బ్యాక్ని. ఇదే సేమ్ డిజైన్ ఫ్రంట్లో కూడా మీకు ఇలా డిజైన్ చేసాం. ఫ్రంట్లో ఇలా ఇచ్చామండి. సేమ్ అవే కస్టమైజ్ టాజిల్స్ ఇలా డిజైన్ చేసామండి. వర్క్ చేసామండి. ఇది శారీ అంతా ఇలా వచ్చింది. ఇది ఉప్పాడ పట్టు ఆరెంజ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో మొత్తం శారీ వచ్చిందండి. దీనికి కస్టమర్ పాట్ నెక్ అడిగారు సింపుల్గా. సో ఇలా డిజైన్ చేసామండి. బ్యాక్ ఓపెన్, హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వర్క్ వచ్చిందండి. హాఫ్ హ్యాండ్స్ ఫుల్ వర్క్ వచ్చింది ఇలా హెవీగా. ఫ్రంట్లో ఇది బోట్ నెక్ అండి. ఇలా బోట్ నెక్ వచ్చేస్తుందండి ఫ్రంట్లో. ఇంకొక కలెక్షన్ వచ్చేసి ఇదండి. ఇది బ్రైడల్కి చేసాము. ఇది కంప్లీట్గా హెవీ డిజైన్ వచ్చిందండి. ఇది శారీ అంతా యాక్చువల్గా ఈ బ్లూ ఇంకా పర్పుల్ కాంబినేషన్లో ఉన్న శారీ అండి. దానికి రెడ్ది వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు. సో మనం వర్క్ అన్నది ఇలా డిజైన్ చేసామండి. ఇది ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోలో ఇలాంటి డిజైన్ మనం పోస్ట్ చేసాము. అది చాలా బాగా నచ్చింది అని కస్టమర్ మళ్ళీ అదే సెలెక్ట్ చేసుకున్నారు. సో వర్క్ కానీ ఫినిషింగ్ కానీ అసలు చాలా బాగా వచ్చిందండి ఇది. ఇందులో మీకు స్ప్రింగ్, షుగర్ బీడ్స్, బీడ్స్ చాలా వెరైటీ ఆఫ్ మెటీరియల్ యూజ్ చేసి దీన్ని కంప్లీట్ చేశారండి. ఇది బ్యాక్లో వచ్చేసి ఇలా హెవీగా వస్తుందండి.
ఫ్రంట్లో వచ్చేసి మీకు ఇలా ఉంటుందండి. ఫ్రంట్లో ఇలా వచ్చేస్తుంది మీకు. చాలా హెవీగా వచ్చింది పీస్ మొత్తము. ఇంకొక కలెక్షన్ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి మెజెంటాతో కాంబినేషన్ వచ్చిందండి. ఇది కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేసాం మనం. కట్ వర్క్ ఇప్పుడు చాలా ట్రెండింగ్గా ఉంది కదా. ఇంకొక కాంబినేషన్ వచ్చేసి పెసర్ ఇంకా మెజెంటా కాంబినేషన్ అండి. ఇది కట్ వర్క్ డిజైన్ చేసాం మనం. ఇప్పుడు కట్ వర్క్ చాలా ట్రెండింగ్గా ఉంది కదా. ఎంబ్రాయిడరీ వర్క్ మొత్తం ఇలా కట్ వర్క్ వచ్చిందండి మీకు. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా డిజైన్ చేసాము. శారీ కలర్ ఇంకా గోల్డ్ కాంబినేషన్ తీసుకుంటూ స్ట్రైట్ లైన్స్ని డిజైన్ చేసామండి. ఇలానే సేమ్ ఫ్రంట్లో కూడా మీకు ఇలానే వస్తుందండి. ఇది మీరు స్టిచ్చింగ్లో ఫినిషింగ్ చూడండి, అసలు ఎంత నీట్గా ఉందో. ఇది ఫినిషింగ్ చూడండి మీరు, ఎడ్జెస్ చాలా బాగా కట్ చేశారండి, చాలా బాగా వచ్చింది ఫినిషింగ్. దీనికి కూడా ఇలా కస్టమైజ్ టాజిల్స్ ఇచ్చేసారండి. బ్యాక్ అండ్ ఫ్రంట్ ఇలా కస్టమైజ్ టాజిల్స్ ఇచ్చేసారు. ఇంకొకటి వచ్చేసి పెబ్లం టాప్ డిజైన్ చేసామండి. ఇది కంప్లీట్ పింక్లో అడిగారు కస్టమర్, సో ఇలా డిజైన్ చేసాము. ఇది కంప్లీట్గా ఏంటంటే ఫ్రంట్ ఓపెన్ ఇచ్చేసామండి మనం, so that easy to carry ఉంటుంది అని చెప్పేసి. ఇది ఒక డిజైన్ అండి. ఇలాంటివి మనం కస్టమైజ్ చేసుకోవచ్చు అండి. ఇలా ఎలా కావాలి అని అంటే మనం అలా డిజైన్ చేసుకోవచ్చు. క్రాప్ టాప్స్ వచ్చేసి.